ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. సో వినాయక నవరాత్రుల్లో భాగంగా మనం చాలా ఫేమస్ అయిన వినాయకుల్ని చూస్తూ ఉన్నాం కదా సుమన్ టీవీలో. అందులో భాగంగా ఈ రోజు మరొక ఫేమస్ వినాయకుడిని మీకు పరిచయం చేయడానికి నేనైతే కోటికి వచ్చేసానండి, ఇస్మానియా బజార్కి. సో ఇక్కడ మనం చూసినట్టయితే నా వెనకాల ఒక్కసారి లుక్ వేయండి మీరు. ఇది చాలా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనొచ్చు. Maybe for the first time ఇలా టోటల్ LED స్క్రీన్స్తో వినాయకుడిని ఇలా రెడీ చేశారు చూడండి, ఆశీర్వదిస్తున్నట్టు చాలా బాగుంది కదా. అండ్ అలాగే ఇదంతా కూడా మండపం అనమాట. మనం చూసినట్లయితే ఒక సెట్ లాగా లేదంటే ఒక టెంపుల్ లాగా అనిపిస్తూ ఉంది కదా.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు.
బయట కటౌటే అద్దిరిపోయింది, ఇంకా లోపల ఇంకా సూపర్ గా ఉంటుందండి. టోటల్ 40 ఫీట్ అనమాట LED స్క్రీన్స్. అండ్ అలాగే బయటే కాకుండా లోపల కూడా మొత్తం LED స్క్రీన్స్ తో చుట్టుముట్టేసి నింపేశారని చెప్పుకోవచ్చు. చాలా సూపర్ గా ఉంది. ఫర్ the first time ఇప్పుడు మన హైదరాబాద్, తెలంగాణ మొత్తంలో కూడా ఇలా LED స్క్రీన్స్ తో చేయడం అనేది ఇది ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి మనం లేట్ చేయకుండా లోపల గణనాథుడు ఎలా ఉన్నాడు అనే విషయాలని కూడా తెలుసుకుందాం, పదండి.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే
వన్స్ లోపలికి వచ్చిన తర్వాత చూడండి ఎంత అద్భుతంగా ఉందో. టోటల్ 25 ఫీట్ గణనాథుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చక్కగా గణనాథుడు ఒక పీఠంపై ఆసీనమై కూర్చు ఉన్నారు, అభయహస్తంతో ఆశీర్వదిస్తూ ఉన్నారు. అండ్ అలాగే గణనాథుడు కళ్ళు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ కిరీటం, ఆ కళ్ళు, ఆ జ్యువెలరీ, గజమాల అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇదంతా కూడా LED స్క్రీన్స్తో చాలా మొత్తం మండపం అంతా కూడా నింపేశారని చెప్పొచ్చండి LED స్క్రీన్స్తో. చాలా చాలా బాగుంది ఇది ఫర్ the first time. జై సంతోషిమా ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఇలా ఏర్పాటు చేశారు మండపాన్ని. టోటల్ 30 ఇయర్స్ నుంచి ఇక్కడ మండపాన్ని ఏర్పాటు చేయడం, గణనాథుని అద్భుతంగా ఇలా ప్రతిష్ఠించడం అనేది జరుగుతుంది. జై సంతోషిమా ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు ఈ విధంగా గణనాథుని ఇక్కడ కొలువు తీర్చడం జరిగింది. సో ఫస్ట్ ఒక్కసారి మీరు గణనాథుని చూడండి, చాలా క్లియర్గా ఎంత చక్కగా ఉన్నారు. చక్కగా కిరీటం పెట్టుకుని, అలాగే బొట్టు దగ్గర మనం చూసినట్లయితే వెంకటేశ్వర స్వామి కనిపిస్తూ ఉన్నారు. అండ్ అలాగే పైన కూడా చూసినట్లయితే స్టార్టింగ్లో కూడా మనకి వెంకటేశ్వర స్వామి కనిపిస్తూ ఉన్నారనమాట. చాలా చాలా బాగుంది. అలాగే గణనాథుడికి కుడివైపున చూసినట్లయితే ఆంజనేయ స్వామి, అలాగే ఇటు ఎడమ వైపున చూసినట్లయితే గరుత్మంతుడు కనిపిస్తూ ఉన్నాడు. సో ఈ రెండు విగ్రహాలు కూడా చాలా చాలా చక్కగా అందంగా కూడా ఏర్పరిచారని చెప్పొచ్చు. టోటల్ ఇక్కడ మనకి చుట్టూరా గణనాథుడిని చుట్టూరా చూడండి, ఒక మంటపం లేదంటే ఒక గుడి గోపురం గుడి ఎలా ఉంటుంది, ఆ గుడి సైడ్స్కి ధ్వజస్తంభాలు ఏ విధంగా ఉంటాయో అలా ధ్వజస్తంభాలు కూడా మనం చూస్తే రియల్ ధ్వజస్తంభాలు అనుకుంటామేమో, కానీ ఇవి కూడా LED స్క్రీన్స్ మహత్యం అనే చెప్పొచ్చండి. మొత్తంగా LED స్క్రీన్స్ మాయాజాలంతో ఈ మంటపాన్ని అయితే నింపేశారు జై సంతోషిమా ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు. నిజంగా చాలా చాలా బాగుంది. సో ఇది కోటిలోనే the famous అని చెప్పొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ అసోసియేషన్ మెంబర్స్తో మనం ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, ముషిక
ఈ అసోసియేషన్ మెంబర్ సంపత్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సంపత్ గారు హలో అండి.
హలో అండి, నమస్కారం. జై శ్రీ గణేష.
సంపత్ గారు, 30 ఇయర్స్ నుంచి ఇక్కడ గణనాథుని మీరు ప్రతిష్ఠించడం జరుగుతుందని వింటున్నాము.
అవునండి, అవును.
సో మీ అసోసియేషన్ గురించి అలాగే ఇక్కడ గణనాథుని పెట్టడం గురించి మీ మాటలో.
యా, మా అసోసియేషన్ పేరు వచ్చేసి జై సంతోష్ మా ఫ్రెండ్స్ అసోసియేషన్. ఇది 30 సంవత్సర వేడుకలు, 30 years వేడుకలు.
30 years.
9 రోజులు రంగవైభవంగా ఈసారి LED స్క్రీన్స్తోని ఏఐ టెక్నాలజీతో కంప్లీట్గా దీన్ని చిత్రీకరించినాము. అదే కాకుండా బయట 40 ఫీట్స్, దాదాపు 40 ఫీట్స్ LED స్క్రీన్ ఏర్పాటు చేసి భారత్లో ఇప్పటివరకు ఎవరు కూడా ఇట్లాంటి మండపం ఇప్పటివరకు వేయలేదు. మొదటిసారి మేమే ప్రయోగం చేసాం ఇట్లాంటి మండపం. చాలామంది భక్తులు చాలా సంతోషపడుతున్నారు. ఆ LED 40 feets LED స్క్రీన్లో కూడా రోజు ప్రత్యేకమైన మహాభారతం కానివ్వండి అట్లాంటివి కానీ టెలికాస్ట్ చేస్తున్నాము. భక్తులు చాలా సంతోషపడుతున్నారు.
Okay, first of all అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది, ఇలా టోటల్ LED స్క్రీన్స్తో నింపేయాలి, 40 ఫీట్ LED స్క్రీన్స్ అంటే మామూలు విషయం కాదు. ఈ ఐడియా ఎలా వచ్చింది ఫస్ట్ ఆఫ్ all?
అంటే Yeah, అదే టెక్నాలజీ ఈ మధ్య బాగా ఏఐ తరం చూస్తుంది కాబట్టి దాన్ని కొంచెం పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి ఏఐ అనే ఒక్క సంకల్పంతో ఈ పెద్ద కార్యక్రమం తీసుకున్నాము. చాలా రంగవైభవంగా ముస్తాబైంది మండపం. అదే మాదిరిగా వినాయకుడు కూడా మన కలియుగ దేవుడి రూపము శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో, గరుడు హనుమంతుడి రూపంలో, విష్ణుమూర్తి సెట్లో ముస్తాబయ్యారు గణేశుడు.
Okay, so total ఎన్ని డేస్ పట్టిందండి ఈ మంటపాన్ని రెడీ చేయడానికి?
ఇది 15 డేస్ నుంచి వర్క్ చేస్తున్నారు.
వర్క్ చేస్తున్నారు.
అండ్ ఆల్మోస్ట్ 400 బ్లాక్స్ ఇవన్నీ.
400 బ్లాక్స్
400 బ్లాక్స్తో అంటే ఎస్టిమేషన్ రూపంలో వేసుకుంటే దాదాపు కోటి పైన దీనికి ఖర్చు.
ఖర్చు. ఓ, టోటల్ ఈ 9 డేస్కి గాను.
9 days.
Okay, super. So మీ అసోసియేషన్ గురించి చెప్పండి. అందరు ఫ్రెండ్స్ అసోసియేషన్ అంటున్నారు, ఎంతమంది ఉన్నారు?
యా యా అసోసియేషన్ పేరు వచ్చేసి జై సంతోష్ మా ఫ్రెండ్స్ అసోసియేషన్. దాదాపు 15 నుంచి 20 మెంబర్స్ ఉన్నాం మేము. మేమంతా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, ఇక్కడే పుట్టి పెరిగినాము. అదే ఫస్ట్ ఇయర్ నుంచి ఏ అయితే మెంబర్స్ ఉన్నారో ఇప్పటి వరకు కూడా అదే మెంబర్స్ కంటిన్యూ అవుతున్నారు.
కంటిన్యూ అవుతున్నారు. సూపర్ అండి, ఈ కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉంది.
Thank you అండి, thank you so much.
Right, thank you అండి.
Yeah.
సో చూస్తున్నారు కదండి సంపత్ గారు, 30 ఇయర్స్ నుంచి కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ ఇలా ఒక అసోసియేషన్గా ఏర్పడి గణనాథుని ప్రతిష్ఠించడం, ఇలా పూజ చేసుకోవడం అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈసారి మాత్రం టెక్నాలజీ ఎక్కువగా ముందుకెళ్తుంది, ఏఐ ఎక్కువగా అందరూ వాడుతున్నారు అన్నింట్లో, కాబట్టి ఇందులో కూడా స్టార్ట్ చేశారనమాట. సో ఏఐ టెక్నాలజీని యూజ్ చేస్తూ టోటల్ LED స్క్రీన్స్తో అందులోనూ మహాభారతం, పురాణాలు ఇవన్నీ కూడా అందరికీ తెలియాలి. ఈ జనరేషన్ కిడ్స్కి కొంచెం తెలియడానికి కూడా ఇది అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కొత్త కాన్సెప్ట్తో ఇలా టోటల్గా 40 ఫీట్ LED స్క్రీన్స్తో చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు మండపాన్ని. దాంతోపాటు గణనాథుని కూడా 25 ఫీట్ గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. మొత్తంగా చాలా చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే, చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా కూడా ఉందని చెప్పొచ్చు. జై సంతోషిమా ఫ్రెండ్స్ అసోసియేషన్ నుంచి పల్లవి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. పల్లవి గారు నమస్తే అండి.
నమస్తే, హ్యాపీ వినాయక చవితి అండి.
Thank you అండి. Same to you.
Happy Vinayaka నవరాత్రులు to one and all.
Yes, thank you అండి. సో చెప్పండి, జై సంతోషిమా ఫ్రెండ్స్ అసోసియేషన్ గురించి, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇందులో?
Yeah, I am here since last 15 years. I'm married to Sampath Kumar, <laughs> the founder of Jai Santoshi Mata Friends Association. I'm very lucky to be part of this. And we're almost 30 years నుండి సెలబ్రేట్ చేస్తున్నాము. Every year we have a theme. And this time we have opted for like AI theme అనుకున్నాము. జస్ట్ లైక్ విఘ్నహర్త గణేశుడు ఆబ్స్టికల్స్ తీసేస్తారు మన డైలీ లైఫ్లో నుండి, మనకు బ్లెస్ చేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మనకు ఎడ్యుకేషన్లో కానీ వర్క్ వైజ్ కానీ ఎలా అయితే హెల్ప్ చేస్తుందో, సో మేము బేస్డ్ ఆన్ that సొసైటీకి పాజిటివిటీ అండ్ గుడ్నెస్ స్ప్రెడ్ చేద్దామని ఏఐ థీమ్ సెలెక్ట్ చేసుకున్నాము to spread good and positivity into the environment. ఇది స్క్రీన్ వచ్చేసి ఆల్మోస్ట్ 40 ఫీట్స్ హైట్ ఉందండి and inside out completely. So daily we play ఇక్కడ గణేశుడు సాంగ్స్ కానీ, మా ప్రీవియస్ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ అవన్నీ ప్లే చేస్తున్నాము, all devotional songs and all. So almost 4 days పట్టింది, day and night, to build up this whole this thing setup.
Setup.
Yeah, and the team has really worked hard. Yeah, so this time completely AI వచ్చేసి, అండ్ we have కళ్యాణం, సాటర్డే రోజు కళ్యాణం ఉంది. అండ్ సండే రోజు లలిత సహస్రనామాలు బై 200 లేడీస్ అలా ఉంటుంది. అండ్ శారీస్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. అండ్ మధ్యలో అన్ని ఎవ్రీడే ఒక డెవోషనల్ ప్రోగ్రామ్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అండ్ లాస్ట్ డే మాత్రం ఇంకా it is like
Celebration.
హంగామా ఉంటుంది, hungama.com. So I request each and every one to visit our Ganesh Pandal, which is located at Koti Isamia Bazaar అండి. You just have to type Santoshi Mata Temple in the Google search, you land here directly.
Wow.
So request one and all to come to our pandal, see Ganesha blessings, the Lord of obstacles remover అండి.
Okay.
Thank you.
And AI song కూడా మీరు చేశారు కదా, సో దాని గురించి చెప్పండి.
Launch. Yeah.
ఆ ఐడియాలో వచ్చింది ఈ 40 feet total LED screens idea నిజంగా చాలా సూపర్గా ఉంది అండ్ యూనిక్గా కూడా ఉంది.
Yeah. Yeah. Actually, nothing is like overnight, one overnight. నేను ఇందాక చెప్పినట్టు my husband and his friends have worked like ఈ ఒక ఇయర్ గణేశుడు నిమజ్జనం కాగానే the very next week they start thinking అనమాట, నెక్స్ట్ ఇయర్ ఏం థీమ్ ఉండాలి అని.
ఏం చేయాలి?
సో అలా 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 ప్లాన్ చేసామన్నమాట. అదే ఇప్పుడు ఏఐ కాబట్టి ప్రతి దాంట్లో we're using AI, work mode కానీ, ఎడ్యుకేషన్ వైజ్, సొసైటీ కోసం ఏదైనా AIA. We're completely dependent and we have to do positive in any technology we use. So the lot of positivity and intelligence is here. So మనం ఏఐ ఆ రూపంలో యూస్ చేసి మనం పీపుల్కి, జనాలకి చూపించాలి.
టోటల్ సాంగ్ అంతా ఏఐలోనే చేశారు.
ఏఐ బేస్డే ఉంది. అండ్ ఆ సాంగ్లో వినాయకుడివి అన్ని రూపాలు ఉన్నాయి. రిద్ధి సిద్ధి his wife కానీ, his being like ఆయన ఉగ్ర రూపం కానీ, సాఫ్ట్ నేచర్ కానీ, అవన్నీ చూపించాము దాంట్లో. అండ్ ఇక్కడే లాంచ్ చేశారు మన దిల్ రాజు గారు లాంచ్ చేశారు అది.
దిల్ రాజు.
అండ్ ఫస్ట్ డే నిన్న ఇనాగ్రేషన్ కూడా అయిపోయిందండి. So we're playing it every on and off ఇక్కడ. So the people are here, everybody's coming and seeking the blessings of him. So request, ఇంకా ఇది నంబర్ 1 పండాల్ అయిపోవాలని హైదరాబాద్లో, ట్విన్ సిటీస్లో. As far as I know and my team, my friends and all, nobody has got this concept here. So hoping for the best. Yeah,
Super అండి, thank you so much. So చూస్తున్నారు కదండి, ఇక్కడ the first time ఇలా ఓవరాల్గా LED థీమ్తో టోటల్ LED స్క్రీన్స్తో 40 ఫీట్లో చేయడం, అది కాకుండా ఏఐ కాన్సెప్ట్తో. మామూలుగా ఏఐ అన్నింటిలో మనం చూస్తున్నాం, అయితే ఇక్కడ ఏఐతో టోటల్ సాంగ్నే రూపొందించారనమాట. నా వెనకాల మీరు చూడొచ్చు, ఆ థీమ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఆ సాంగ్లో కూడా స్తోత్రాలు అన్నీ కూడా 27 గణనాథుడి యొక్క స్తోత్రాలు పఠిస్తూ సాంగ్ అయితే వస్తూ ఉంటుంది. చాలా బాగుంది. And producer, successful producer Dil Raju గారు ఈ సాంగ్ని లాంచ్ చేయడం జరిగిందనమాట. సో ఇంకేముంది, all success. So all the best అండి, thank you so much.
thank you so much.
So ఇది మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి ఇంకా స్పెషల్ గణనాథుల్ని నేను మీకోసం పరిచయం చేస్తూనే ఉంటాను సుమన్ టీవీలో. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, ముషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు.